Hello viewers, welcome to Politikos. ఈరోజు గాంధీ భవన్లో అంగరంగ వైభవంగా rahul gandhi గారి బర్త్డే జరుగుతూ ఉంది. సో మనతో పాటు మాట్లాడడానికి S C corporation chairman Preetham గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. అన్న చెప్పండి, rahul gandhi గారి నాయకత్వం గురించి ఏం చెప్తారు?
వారి నాయకత్వం వల్లనే నేడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు పూర్తి స్థాయిగా దేశవ్యాప్తంలో క్యాస్ట్ సెన్సస్ అని ఏదైతే భారతదేశాన్ని ఎక్స్రే తీస్తే ఏ కులపోళ్ళు ఎంతమంది ఉన్నారు, వారికి వారికి రావాల్సిన వాటా వారికి రావాలి అని గరీబోళ్ళ మనసుతోని ఆలోచించి తెలంగాణ రాష్ట్రంలో దాన్ని నిర్వహించి భారతదేశ వ్యాప్తంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది అని అంటే కేవలం ఒకే ఒక మొగోడు rahul gandhi వల్ల. ఈరోజు ఆయన పుట్టినరోజు నిజంగా కూడా వాస్తవానికి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పండగ వాతావరణంలో మేము చనిపోయేంత వరకు, మా పార్టీ బతుకున్నంత వరకు ఆయన పుట్టినరోజు ఇలానే జరుపుకుంటాం.
ఇప్పుడు బనకచర్ల విషయంలో మీ స్టాండ్ ఏంటన్న? అసలు అంటే ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే మీ ముఖ్యమంత్రి పక్క రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి శిష్యుడు, ప్రతి పక్క పక్క రాష్ట్రం యొక్క మంత్రి ముఖ్య
ప్రతిపక్షం ఉందా? ప్రతిపక్షం తెలంగాణ రాష్ట్రంలో ఉందా?
ప్రతిపక్ష
తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తే ఒక్కరోజన్నా కానీ అసెంబ్లీకి వచ్చి అధ్యక్ష అన్నాడా? ప్రజల పక్షాన్ని నిల్చొని మాట్లాడిండా? ప్రతిపక్ష నాయకుడి హోదాలో నాలుగు లక్షల రూపాయల జీతం తీసుకొని ఫామ్ హౌస్లో పడుకుంటూ మంచిగా మందు తాగుకుంటూ ఆయనకి కావాల్సిన నాటుకోడి తినుకుంటూ పడుకోవడానికి కాదు ఆయన ప్రజలు గెలిపించింది, ఆయన ప్రతిపక్ష హోదాలో పెట్టింది. ప్రతిపక్షమే లేదు ఈరోజు. వాస్తవానికి సిగ్గు, శరం, లజ్జ, మానం, షీము, నెత్తురు ఏదున్నా ప్రతిపక్ష నాయకుని హోదా అసెంబ్లీకి వచ్చి ఎవరైతే ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళు ఉన్నారో, ప్రభుత్వం తప్పులు చేస్తే నిల్చోబెట్టి కడిగేటోళ్ళు ఉన్నారో వారికి ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వాలి. నువ్వు హోదా తీసుకుంటావు, ఇంట్లో వండుకుంటావు, మీకు మాట్లాడే అర్హత లేదు. మొట్టమొదటిగా ప్రతిపక్షం ఆరోపిస్తుంది అని అంటే ప్రతిపక్ష నాయకుడు ప్రజల పక్షాన బయటికి వచ్చి మాట్లాడమని చెప్పని మేము వింటాం. కానీ అడ్డమైన కుక్కలు, పనికిరాని పందిలు ఇవన్నీ వచ్చి ఓ గిట్లా చేస్తుంది గట్ల చేస్తుంది లబోదిబో అని మొత్తుకుంటే ఆ కుక్కలకు రెస్పాండ్ కావడానికి మేము కుక్కలం కాదు, మానవత్వంలో మనుషులం.
అంటే బనకచర్ల నీళ్ళు ఎత్తుకపోతా ఉంటే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ కడితే మన నీళ్ళు అన్నీ వెళ్ళిపోతాయని కూడా చెప్తా ఉన్నారు. మరి దానిపైన మీ స్టాండ్ మీ స్టాండ్ ఏంది?
ఎత్తుకపోయింది, దానికి సంతకం పెట్టింది ఒకడు. రెండు వేల పదహారులో శంశక్తి భవన్లో ఉమాభారతి గారి నాయకత్వంలో శంశక్తి భవన్లో జరిగిన నాయకత్వంలో ఆ మీటింగ్లో సంతకం పెట్టింది ఒకడు, సంతకం పెట్టింది కేసీఆర్. మూడు వేల క్యూసెక్ల నీళ్లు పోయి మొత్తం సముద్రంలో కలుస్తున్నాయి, రాయలసీమని రత్నాలసీమగా చేస్తా అన్నది కేసీఆర్. రెండు వేల పదహారులో సంతకం పెట్టింది కేసీఆర్. ఈరోజు తెలంగాణకి శాపంగా మారింది కేసీఆర్. ఈరోజు బనకచర్ల ఆడ నిర్మాణం గురించి ఆలోచన వచ్చిందనంటే దానికి ఊతం పోసింది, విత్తనం పెట్టింది పూర్తి స్థాయిగా కేసీఆరే, దీని బాధ్యత కేసీఆరే. కానీ ఎన్ని కుట్రలు పన్నినా, ఆయన పాకిస్తాన్ వయసు వచ్చినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోయి పండి బొర్లినా మేము మాత్రం బనకచర్ల కానీయం.
బీఆర్ఎస్ పై కుట్రతోనే మీరు కాళేశ్వరం నోటీసులు ఇచ్చిర్రా?
బీఆర్ఎస్ పార్టీ అనేది ఉందా ఇంకా తెలంగాణ రాష్ట్రంలో? కాళేశ్వరం నేనేమంటున్నా, కాళేశ్వరము ఒక మహా ఇంజనీర్, ప్రపంచ మేధావి, ముప్పై ఆరు వేల పుస్తకాలు చదివిన మహా మేధావి, వారు ఓ పెద్ద టోపీ పెట్టుకొని కుర్చీ వేసుకొని కట్టించిన ప్రాజెక్ట్ అది.
ఈరోజు పర్రలు వాసింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలకిందులు చేసుకొని కాలు పైకి చేసుకొని పూర్తి స్థాయిగా ఈ పర్రల్ని ఎట్లా చేయాలరా నాయన అన్నా కూడా మాకు అంత చిక్కట్లే. అసెంబ్లీలో ప్రజెంటేషన్ ఇచ్చి ఈడ పిల్లర్లు వస్తాయి, ఈడ కిందికి వస్తుంది, ఈడ పైకి వస్తుంది అని చెప్పి గ్రావిటీ లేని చోట కూడా గ్రావిటీ కల్పించి పెద్ద పెద్ద పంపులు, మా గాంధీ భవన్ ఎంత పెద్దవి ఉన్నాయో అంత పెద్ద పంపులు నీళ్ళ కింద పెట్టి ఇవి తిరుగుతాయి, తిరిగి పైకి పోతాయి అన్నాడు మా పెద్ద ఇంజనీరు. ఇప్పుడు అవి పర్రలు వాసినాయి. మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత దాని గురించి ఆలోచించి, పర్రల గురించి ఆలోచించి పర్రల పొక్కలు ఎట్లా ఊడ్చాలా అర్థం కావట్లేదు. ఆ మహానాయకుడిని ఒక్కసారి బయటికి రావా నాయన, నువ్వే కదా చేసింది, ఇంకా పర్రలు ఎట్లా పూడ్చాలో నువ్వే చెప్పు, అంత పెద్ద నాయకునివి. ఎంఎస్సిలో సైకాలజీ చేసిండు ఆయన.
అంటే కేసీఆర్కి నోటీసులు ఇస్తే ఆకాశం పైన ఉమ్మేసినట్టే అంటున్నారు, మరి దాన్ని ఎట్లా అంటారు?
అదే నేనేమంటున్నా, ముప్పై ఆరు వేల పుస్తకాలు చదివిండు కాబట్టి ఆకాశంలో ఉమ్మేసినట్టే, భూమి మీద పెండ దొక్కినట్టే, ఇవన్నీ అలా మాటలే. నేనేమంటున్నా, ఇంకా పర్రలు ఎట్లా ముయ్యాలి, నువ్వే కదా పెద్ద టోపీ పెట్టుకుంది, మా రేవంత్ నాకు మాట్లాడే టోపీ ఇప్పిస్తా, ఇంకో కుర్చీ చేపిస్తా, ఆ పర్రల దగ్గర కూర్చొని ఇంకా పర్రలు ఎట్లా ఊడ్చాలి, ఆ ప్రాజెక్టు కూలకుండా ఎట్లా ఉండాలి, జర అది కూడా ఆయన చెప్తే బాగుంటుంది. ఈరోజు వేల కోట్ల రూపాయలు మింగి పందికొక్కులు లెక్క మొత్తం ఫ్యామిలీ ప్యాకేజ్, ఫ్యామిలీ ప్యాకేజ్. వాళ్ళ మనవడు వాళ్ళ మనవ వాళ్ళ మనవడు పోయే స్కూల్లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు తెలంగాణ ప్రజల సొమ్ము. ఈరోజు నేనేమంటున్నా, కాళేశ్వరం లేం తప్పేం జరగలే కదా, చలో రైట్, ఏడ జరగలేదు తప్పు. నీ మనవని హిమాంశుని తీసుకురా ఇక్కడికి, మా తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి, నీ మనవని మీద ఒట్టేసి చెప్పు, కాళేశ్వరంలో నేను రూపాయి తినలేదు పోయి, నా మనవని మీద ఒట్టు అని చెప్పమను, బర్బత్రా తిరుగుతా తెలంగాణ రాష్ట్రం.
ఓకే, లాస్ట్గా బనకచర్లను మీరు కట్టకుండా ఆపుతారా?
బనకచర్ల విషయంలో ఒక్క టీఎంసీ నీళ్ళు తెలంగాణకి నష్టమైనా ప్రాణార్పణ చేస్తాం కానీ పోనీ ఏమంటున్నా, వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా జరిగే జరుగుతూనే ఉంటుంది, బనకచర్ల మాత్రం కానీయం.
ఇది S C corporation chairman Preetham గారు చెప్తున్నటువంటి మాట. ఎన్ని నా ప్రాణం పోయినా సరే బనకచర్ల నీళ్ళని ఎత్తుకోబోనియము, అక్కడ ప్రాజెక్ట్ కట్టనివ్వము, దాన్ని చెప్తా ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This Srikanth with video journalist Venkatesh Goud.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.